చిలకలూరిపేట పట్టణంలోని గత టీడీపీ హయాంలో మంచినీటి చెరువుల వద్ద ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ సుజల స్రవంతి మినరల్ వాటర్ స్కీమ్ను స్థానిక శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు పరిశీలించారు. గత అవినీతి మంత్రి చేతకానితనం వల్ల పేదలకు రెండు రూపాయలకు ఇరవై లీటర్ల మంచినీరు ఇచ్చే ఈ స్కామ్ పాడుబడిందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పత్తిపాటి అన్నారు. టీడీపీ హయాంలో ఆరు కోట్ల రూపాయల వ్యయంతో ఈ మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశామని, చిలకలూరిపేట పట్టణంలోని ప్రజలకు ఇరవై ఐదు అవుట్లెట్లను ఏర్పాటు చేసి రెండు రూపాయలకే ఇరవై లీటర్లను మంచినీటి సరఫరా చేశామని పుల్లారావు పేర్కొన్నారు. ఈనాడు చిలకలూరిపేట ప్రజలకు తాగునీరు లేక చెరువులోని అడుగున ఉన్న నీటిని సరఫరా చేయటం వలన మురుగునీరు, రంగునీరుగా మారిన నీరు సరఫరా చేయవలసిన పరిస్థితి దాపరించిందని అన్నారు. అమృత పథకం వస్తే చిలకలూరిపేట ప్రజలకు మంచినీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుందని వివరించారు.
ఐదు కోట్ల రూపాయలు పైబడి సుమారు ఆరు కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి చిలకలూరుపేట నియోజకవర్గంలో ఇరవై ఐదు అవుట్లెట్ పాయింట్స్ పెట్టి పట్టణంలో పేదవాళ్లందరికీ రెండు రూపాయలకి ఇరవై లీటర్ల క్యాన్ మంచినీరు, ఈక్వల్ కిన్లే లాంటిది, బిస్లరీ లాంటి వాటర్ సప్లై చేసేటువంటి ప్లాంట్ ఇది ఎన్టీఆర్ సుజలా స్రవంతి. ఐదేళ్లుగా పాడుపెట్టారు. ఎందుకంటే రాజకీయాలు తెలియనటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే, ప్రజల సమస్యలు తెలియనటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే, ప్రజల మీద ఏమాత్రం ప్రేమ లేకుండా దోచుకోవటమే ధ్యేయంగా వచ్చినటువంటి వారు వచ్చినటువంటి రాజకీయ నాయకులు వస్తే చిలకలూరుపేటకి ఏ గతి పట్టిందో గత ఐదేళ్లుగా చూశారు. దానిలో ఒక భాగం ఈ ఎన్టీఆర్ సుజలా స్రవంతి. ఏం అవసరం కొత్త ప్లాంటు వారు రాబోయే కొద్ది రోజుల ముందే ప్రారంభించాం. ఇరవై ఐదు అవుట్లెట్ల ద్వారా సరఫరా చేశాం మంచినీరు, అంటువ్యాధులు రాకుండా పేదవారికి సురక్షితమైనటువంటి మినరల్ వాటర్ అందించాం. వారు వచ్చిన కొద్ది రోజులకే ఎన్టీఆర్ పేరు భరించలేకనో, నాకెక్కడ మంచి పేరు వస్తుందనో రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా సుమారు ఆరు కోట్ల రూపాయల ప్లాంటు, ఆరు కోట్ల రూపాయల ప్లాంట్ కన్నా ముఖ్యమేంటి, గంటకు పదివేల లీటర్లు మినరల్ వాటర్ అందించేటువంటి ప్లాంటు, సుమారు యాభై వేల మందికి ఈ యొక్క మినరల్ వాటర్ అంది.